పుంగనూరు వాస్తవ్యులు రామచంద్ర యాదవ్ గారు ఈ ర్యాలీలో సంఘీభావం తెలపడానికి పుంగనూరు పట్టణం నుంచి ఇక్కడికి విచ్చేశారు. లడ్డు పవిత్రతను
మెల్లగా, మెల్లగా, మెల్లగా.
హిందువుల ఐక్యత
వర్ధిల్లాలి.
లడ్డు
నిత్య నిర్మల గోవింద.
గోవింద హరి గోవింద. గోవింద హరి గోవింద.
గోవింద.
గోవింద హరి గోవింద.
గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద.
గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద.
ఓకే, దయచేసి ఒక్క నిమిషం ఆగండి. దయచేసి ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం ఆగండి, దయచేసి ఆగండి అన్నా. ఏమీ అనుకోవద్దండి. మన హిందూ సోదరులందరూ, హిందూ సోదరులు పురుషులందరూ దయచేసి వెనక్కి వెళ్ళండి. మహిళలకు అవకాశం ఇవ్వండి. ప్రతి ఒక్కరూ దయచేసి వెనక్కి వెళ్ళండి. పురుషులందరూ, ఇక్కడ వచ్చిన పురుషులందరూ వెనక్కి వెళ్ళండి. మహిళా సోదరులు వెళ్ళండి. వెనకాలకి వెళ్ళిపోండి. మహిళలు ముందరికి వెళ్ళండి. మహిళలు వస్తారు. దయచేసి పురుషులందరూ వెనకాలకి వెళ్ళండి. మీరు ముందుకు రండి, మీరు ముందుకు రండి. దయచేసి అక్కడే ఆగండి. హిందూ సోదరులు దయచేసి ఎవరు వెళ్ళొద్దండి. పురుషులు ఎవరు వెళ్ళొద్దండి.
లడ్డూని అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలి. లడ్డూని అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలి. సనాతన ధర్మాన్ని అవమానించిన దోషులను
వెంటనే శిక్షించాలి.
సనాతన ధర్మాన్ని అవమానించిన దోషులను, హిందూ నమ్మకాన్ని దెబ్బతీసిన ద్రోహులను హిందువులని వాడుకుని హిందువుని నాశనం చేస్తున్న దుర్మార్గులను
శిక్షించాలి. శిక్షించాలి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
గోవిందా, గోవిందా, గోవిందా! లడ్డూని కాపాడతాం.
జై శ్రీరామ్.
సనాతన హిందూ ధర్మాన్ని, సనాతన హిందూ ధర్మాన్ని, సనాతన హిందూ ధర్మాన్ని, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, సనాతన హిందూ ధర్మాన్ని, సనాతన హిందూ ధర్మాన్ని.
దూరత్ ఒక నిమిషం.
శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, పుంగనూరు వాస్తవ్యులు రామచంద్ర యాదవ్ గారు ఈ ర్యాలీలో సంఘీభావం తెలపడానికి పుంగనూరు పట్టణం నుంచి ఇక్కడికి విచ్చేశారు. వారికి పలమనేరు విశ్వ హిందూ పరిషత్ తరఫున స్వాగతం, సుస్వాగతం సార్. ఇటు పవిత్రమైనటువంటి కార్యక్రమం మీ ద్వారా కూడా ఈ పలమనేరులో మేము జరిపించుకుంటున్నాం. సనాతన హిందూ ధర్మానికి మీరు చేసేటువంటి ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందూ కూడా పాల్గొంటున్నాం.
దయచేసి బస్సులు కాసేపు ఉండండి, కాసేపు బస్సులు నిలపండి మా, ఏం పర్వాలేదు, బస్సులు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సనాతన హిందూ ధర్మాన్ని, సనాతన హిందూ ధర్మాతను, లడ్డు యొక్క పవిత్రతను, హిందువుల ఐక్యత హిందువుల ఐక్యత హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తిరుమల దేవస్థానానికి అపచారం చేసిన వాళ్ళని
వెంటనే శిక్షించాలి.
తిరుమల దేవస్థానానికి అపచారం చేసిన వాళ్ళని
వెంటనే అపచారం చేయాలి.
తిరుమల దేవస్థానానికి అపచారం చేసిన వాళ్ళని
వెంటనే శిక్షించాలి.
తిరుమల దేవస్థానానికి అపచారం చేసిన వాళ్ళని
శిక్షించాలి.
తిరుమల లడ్డు పవిత్రతను తిరుమల లడ్డు పవిత్రతను తిరుమల లడ్డు పవిత్రతను తిరుమల లడ్డు పవిత్రతను తిరుమల లడ్డు పవిత్రతను.
కాపాడండి. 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 దేవాలయాల మీద పెత్తనం చేయొచ్చు, దేవుళ్ళ మీద పెత్తనం చేయొచ్చు, దేవాలయాల ఆస్తులు కొల్లగొట్టచ్చు, భూములు కొల్లగొట్టచ్చు, పూర్తిగా దేవాలయాలను కూడా ధ్వంసం చేయొచ్చు.
భక్తులు భగవంతుడికి ఇచ్చే కానుకలు కొల్లగొట్టచ్చు, ఆస్తులు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అనే ధోరణి ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా ఈ రాష్ట్రంలో జరుగుతుండడము అత్యంత దారుణమైన విషయము. అయితే ఇది మరో అడుగు ముందుకు వేసి దేవుడికి, దేవాలయాలకు భూముల దోపిడీ మాత్రమే కాదు, చివరికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించి ప్రసాదాలు, నైవేద్యాలు కూడా కల్తీ చేసి అపవిత్రం చేసే నీచమైన కార్యక్రమం ఈ రోజు ఇక్కడ జరుగుతోందంటే దీనికి యావత్ ప్రపంచంలో ఉన్న హిందూ సమాజము సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా చైతన్యం అవ్వాల్సిన అవసరం ఉంది. మనలో మనకున్న చిన్న చిన్న విభేదాలన్నీ పక్కన పెట్టి దేవుళ్లకు, దేవాలయాలకు, దేవుడి ఆస్తులకు, దేవుడి సనాతన ధర్మానికి ఎవరు అపచారం చేసినా, దేవుడి జోలికి, దేవాలయాల జోలికి ఎవరు వచ్చినా ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. తప్పు చేస్తే పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా తరిమి కొడతారనే భయం పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి, స్వామి ప్రసాదానికి జరిగిన అపచారం పైన ప్రపంచమంతా, ప్రపంచంలో ఉన్న యావత్ హిందూ సమాజం ఈరోజు ఎంతో వేదనకు గురవుతోంది. ఇలాంటి తప్పులు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు ఉంది. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న దేవాలయాల పైన ప్రభుత్వ పెత్తనాన్ని పూర్తిగా రూపుమాపు చేసి దేవుడి భక్తుల ఆధ్వర్యంలో నడిచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా హిందూ సమాజము పోరాటం చేయాల్సిన అవసరం ఉంది, ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. దేవుళ్ళకు జరిగే అపచారాల వల్ల పూర్తిగా సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి ఎలాంటి దుర్దినాలు, ఎలాంటి దుస్థితి వస్తుందో మనం గత కొన్ని రోజుల నుండి చూస్తున్నాము. ఇప్పటికైనా హిందూ సమాజం మేల్కోకపోతే రాబోయే రోజుల్లో ఇంకా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎలాంటి నీచమైన కార్యక్రమాలు చేయడానికి కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వెనకడుగు వేయరు. కాబట్టి ఇప్పటికైనా తిరగబడాల్సిన అవసరం ఉంది, చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇలాంటి చైతన్యానికి సంబంధించిన కార్యక్రమాలు కేవలము పలమనేరుకో, ఒక జిల్లాకో, రాష్ట్రానికో కాదు, యావత్ హిందూ సమాజం మొత్తం కూడా తిరగబడి ప్రభుత్వానికి తప్పు చేసిన వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దీనికి ఈ రోజు ఇక్కడ ఇలాంటి చైతన్యపరిచే కార్యక్రమము పెద్దల ఆధ్వర్యంలో జరగడము చాలా ఆనందంగా ఉంది. ఈ రాబోయే రోజుల్లో విశ్వ హిందూ పరిషత్ కానీ మిగిలిన హిందూ ధార్మిక సంస్థలు కానీ చేసే ఎలాంటి కార్యక్రమానికైనా నా మద్దతు పూర్తిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, 27వ తేదీ అంటే వచ్చే శుక్రవారం నుండి, ఎల్లుండి నుండి పుంగనూరు నుండి తిరుమల వరకు తిరుమల పరిరక్షణ పాదయాత్ర పేరుతో తిరుమలలో ప్రక్షాళన జరగాల్సిన అవసరం గురించి, తప్పు చేసిన వాళ్ళకి శిక్షించాల్సిన అవసరం గురించి మహాపాదయాత్ర మొదలు పెట్టబోతున్నాను. రాబోయే రోజుల్లో హిందూ సమాజంలో హిందువులకు జరుగుతున్న అన్యాయం పైన తిరగబడడానికి నేను చేస్తున్న మొదటి అడుగుగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడ దేవాలయాల్లో అపచారం జరిగినా, దేవుడి భూముల పైన కావచ్చు, అవినీతి జరిగినా ప్రతి ఒక్కరూ కులాలకు పార్టీలకు అతీతంగా తిరగబడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ఉధృతంగా చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి తద్వారా అధికారంలో ఉన్న వాళ్లకు కనువిప్పు కలగడానికి చేసిన ప్రయత్నం ద్వారా ఏదైతే కార్యక్రమం చేశారో ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉద్యమము మరింత ఉధృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మరొకసారి ఈ తప్పు చేసిన వాళ్ళని, ఈ అపచారానికి పూనుకున్న వాళ్ళని వెంటనే కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేసి కాలయాపన చేయకుండా శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా.
మా దేవాలయాలు మాకే మా దేవాలయాలు మాకే, మా దేవాలయాలు మాకే, మా దేవాలయాలు మాకే, మా దేవాలయాలపై సర్వ హక్కులు మాకే, మా దేవాలయాలపై సర్వ హక్కులు మాకే, మా దేవాలయాలపై సర్వ హక్కులు మాకే, మా దేవాలయాలు మాకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందువుల ఐక్యత
వర్ధిల్లాలి,
హిందువుల ఐక్యత
వర్ధిల్లాలి,
సనాతన హిందూ ధర్మం
వర్ధిల్లాలి.
పలమనేరు నియోజకవర్గంలో రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా తిరుమల పవిత్రతను కాపాడేదానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క పలమనేరు నియోజకవర్గం ఉన్న భక్తులకి, అందరికీ కూడా పేరు పేరున సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో ఇంత భారీ ర్యాలీకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా అన్న గోపాలన్న గారికి, నా తమ్ముడు రామచంద్ర యాదవ్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా నేను ఒకటే మాట చెప్తున్నా, పెద్దలందరూ మాట్లాడినారు, మన తిరుమల పవిత్రతను, తిరుమల లడ్డు మన ఆంధ్ర కాదు, ఇండియా కాదు, ప్రపంచంలోనూ పేరు మోసిన ఖ్యాతి ఒక తిరుమల కొండకే ఉంది. అంత పవిత్రమైన తిరుమల కొండని, తిరుమల లడ్డూని అపవిత్రం చేసిన ఏ రాజకీయ నాయకులైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షించవలసిందిగా నేను ఒక రాష్ట్ర నాయకుడిగా, ముఖ్యంగా పలమనేరు నియోజకవర్గంలో ఉండే ఒక కుటుంబ సభ్యుడిగా, ఇప్పుడుండే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ ర్యాలీ చివరి వరకు ఎంత ఉత్సాహంగా ఉండాలి, ఇప్పుడు అదే ఉత్సాహంగా ఈ ర్యాలీ చివరి వరకు విజయవంతం చేసి అనంతరం భోజన కార్యక్రమం కూడా ఉంది. అందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా నేను మీ అందరి కుటుంబ సభ్యుడిగా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ సదా మీ సేవలో.
వాడాలి. తిరుమల ఉండిలో వేసే ప్రతి ఒక్క రూపాయి సనాతన ధర్మం కోసమే వాడాలి. వాడాలి, వాడాలి. లడ్డు పవిత్రతను, లడ్డు పవిత్రతను
కాపాడాలి.
తిరుమల లడ్డు పవిత్రతను తిరుమల లడ్డు.
కాపాడాలి.
ఇక్కడ విచ్చేసిన సనాతన ధర్మ హిందూ భక్తులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈ యొక్క తిరుమల లడ్డు అపవిత్రత గురించి మన హిందూ భక్తులందరూ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఖచ్చితంగా యావత్ ప్రపంచంలో ఈ యొక్క తిరుమల లడ్డు అసహనం వ్యాపించింది. ఈ యొక్క తిరుమల లడ్డు అపవిత్రతను యావత్ ప్రపంచం ఖండిస్తా ఉంది. దీనికి ఎవరు బాధ్యులైనా క్షమించరాదు అని, వారిని కఠినాతి కఠినంగా శిక్షించాలని, అంతేకాకుండా భావితరాలకి సనాతన ధర్మం, హిందూ ధర్మంలో హిందూ ధర్మానికి అన్యాయం జరగకుండా ఇలాంటి అపచారం చేసిన వాళ్ళని ఉరివేసిన తప్పు లేదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సనాతన ధర్మంలో ఎవరైనా చేయి పెట్టినా, వేలు పెట్టినా ఏ ఇతర ధర్మస్థులు ఖచ్చితంగా హిందూ ధర్మాన్ని కానీ కామెంట్ చేసినా, చిన్నతనంగా మాట్లాడినా క్షమించకూడదు. దేశానికి ద్రోహం చేసినా, ధర్మానికి ద్రోహం చేసినా వారికి ఉరిశిక్ష వేయాలి. అప్పుడే మన దేశం బాగుంటుంది, మన ధర్మం బాగుంటుంది, యావత్ ప్రపంచం కూడా బాగుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క భారతీయుడు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు భారతీయుడే. భారతీయ సంస్కృతి అన్నీ అలవాటు పడ్డవారే, సనాతన ధర్మానికి అలవాటు పడ్డవారే. సనాతన ధర్మానికి ఎవరైనా అన్యాయం చేయాలని తెలిస్తే వాళ్ళని పాతాళానికి తొక్కితే కానీ మన ధర్మం నిలవదు. మన ధర్మం లేదంటే ప్రపంచం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించాలి. ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చుకుంటూ భావి తరాలకు ఇలాంటి కార్యక్రమం జరిగినప్పుడు వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉంటాయని తెలియజేయడానికి ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. తప్పు చేసిన వారు దోషులు ఎవరైనా తేలిన పక్షంలో ఉరి శిక్ష వేయడానికి కూడా గవర్నమెంట్ వెనక్కి పోకూడదని సభాముఖంగా వేడుకుంటున్నాను. దయచేసి గౌరవ మన ప్రభుత్వం వారు, అడ్మిన్ వారు, అధికారులు బాగా ఆలోచించి సనాతన ధర్మ సంరక్షణ కొరకు తగిన చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ధూప దీప నైవేద్యాలకు జరిగిన అపచారం తిరుమల క్షేత్రంలో సభాముఖంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి చెప్తున్నాను, దయచేసి మా ధర్మం జోలికి వస్తే ఎవడైనా కానీ, ఎంతటి వాడైనా కానీ, దేవుడైనా కానీ క్షమించలేదు. సనాతన ధర్మానికి అఘాయిత్యం కలపెడితే దేవుడైనా క్షమించలేదు. కాబట్టి సనాతన ధర్మానికి ఎవరు ద్రోహం చేసినా పాతాళాన్ని తొక్కిపారాయాలి.
శిక్షించకపోతే ఇది ఉధృతమవుతుంది. ఈ యొక్క నిరసన ర్యాలీ ఉధృతమవుతాయి, దీక్షలు మొదలవుతాయి, నిరాహార దీక్షలు మొదలవుతాయి. దయచేసి ప్రభుత్వం వారు, అధికారులు మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం. లేని పక్షంలో తదనంతర కార్యక్రమాలు తెలియజేసుకుంటాం, తదనుగుణంగా మేము నడుచుకుంటామని తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
అయ్యా, తెలుసో తెలియకో ఎవరో చేసిన పాపం వల్ల మనం తిరుమల లడ్డూని తిన్నాం కాబట్టి దానికి ప్రాయశ్చిత్తంగా ఒకటే చిన్న పరిహారం. అయినన్ని మార్లు గోవిందనామాన్ని స్మరిస్తాం. ఈ నోరు, ఈ శరీరాన్ని మనం పరిశుద్ధి చేసుకుందాం. ఎవరి శరీరాన్ని వాళ్ళే పరిశుద్ధి చేసుకోవాలా, దానికి ప్రాయశ్చిత్తం గోవిందనామమే. ఈ రోజు మనం కోటి గోవిందనామాన్ని చెప్తాం. ఎవరి నోటితో వాళ్ళు, ఎవరి శ్వాస వాళ్ళు పీల్చుకొని ఎవరి శరీరాన్ని వాళ్ళు పరిశుద్ధి చేసుకుందాం. కాబట్టి అందరూ బిగ్గరగా గోవిందనామ స్వరాన్ని త్రికరణ శుద్ధిగా చెప్పండి. గోవిందనామంతో మనం పరిశుద్ధి అవుదాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ రమారమణ గోవింద, శ్రీరమణ గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన హిందూ మతంలో చాలా పెద్ద అపచారం జరిగిందని ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఎంతో దిగ్భ్రాంతితో, బాధతో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో కూడా హిందువులందరూ తమ నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎందుకంటే మనం ఎంతో పవిత్రంగా కొలుచుకునే తిరుమల ప్రసాదమైనటువంటి లడ్డు ప్రసాదంలో నెయ్యి కల్తీ జరిగిందనేసి రిపోర్ట్లు రావడం చాలా బాధాకరం, చాలా దిగ్భ్రాంతికరం. ఇదందరూ కూడా హిందువులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయం. అదేవిధంగా ఈ రోజు మన పలమనేరు పట్టణంలో సంఘీభావంగా దానికి నిరసన ర్యాలీలు వ్యక్తం చేస్తూ విశ్వ హిందూ పరిషత్ వారైతేనేమి, అదేవిధంగా భూలీలా సహిత వెంకటేశ్వర స్వామి దేవస్థానం వాళ్ళైతే ఏమి, మరియు పలమనేరు పట్టణంలో ఉన్న హిందూ సోదరులైతే ఏమి, వారందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం ఇది మనం చాలా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే ఎక్కడైనా సరే దేవుని పట్ల అపచారం జరిగితే ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండించాలి. ఇంకోసారి ఇటువంటి అపచారాలు ఎవరైనా చేయాలంటే వారికి తరతరాలు భయపడే విధంగా అత్యంత కఠిన శిక్ష వేయాల్సిందిగా మనం హిందువులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరికొద్ది సేపట్లో ఈ ర్యాలీ
లడ్డు విషయంలో కల్తీ జరిగిందనేసి మనం ఏదైతే అనుకుంటున్నామో అది పొరపాటున జరిగింది కాదు. కావాలని హిందువుల మనోభావాలను దెబ్బతీయాలని, హిందువులను కించపరచాలని చేసినటువంటి కుట్ర అనేసి అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ హైందవ దేశంలో ఉండేటువంటి హిందువులే కాకుండా ప్రపంచంలో ఉండేటువంటి హిందువులందరూ కూడా దీనిని నిరసిస్తున్నారు. కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశంలో ఉండేటువంటి హిందువులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి హిందువులందరూ కూడా ఒక ధాటిపైన, ఒక చోట ఒకే రకమైనటువంటి ఆలోచనతో వస్తున్నారు. కాబట్టి ఇది దేశ ప్రగతికి ఎంతో అవసరం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి మనం కూడా ఆర్ఎస్ఎస్ తరఫున కూడా హైందవ సోదరులందరికీ కూడా మా యొక్క మద్దతును ప్రకటిస్తున్నాము మరియు ఈ యొక్క నిరసన ర్యాలీలో పాల్గొంటున్నాము. దేశం మొత్తంలో కూడా ఒక పెద్ద ఆందోళన జరిగి హిందువులంటే ఏమిటో, ఈ హిందూ రాష్ట్రం మనదే అనేసి మరీ మరీ ఒక్కాణించేటువంటి ఒక మహోత్తరమైనటువంటి రోజు వస్తున్నది. కాబట్టి హిందువులారా, జై హింద్, జై హింద్.
మా గుడులు మాకే, మా గుడులపై సర్వ హక్కులు మాకే, మా గుడులపై సర్వ హక్కులు మాకే. దాన్ని వెంటనే ప్రక్షాళన. తిరుమల తిరుపతి దేవస్థానం వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తిరుమల పవిత్రతను కాపాడాలి, తిరుమల పవిత్రతను కాపాడాలి, తిరుమల పవిత్రతను కాపాడాలి, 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 తిరుమల పవిత్రతను కాపాడాలి, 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 సనాతన ధర్మాన్ని కాపాడాలి. రోడ్డు డౌన్ ఉంది కదండి, పైకి పుడియద్దండి. దయచేసి నిదానంగా రండి.
జై శ్రీరామ్,
మళ్ళీ రిలే చేస్తారు కదా, చేయండి.
కార్యక్రమం జరుపుకోవడానికి వచ్చాం. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి. మనం కొంచెం నిదానంగా వెళ్తాం.
గోవిందా గోవిందా గోవిందా.
తిరుమల లడ్డు పవిత్ర. మా మాకే, మా గుడులపై సర్వ హక్కులు మాకే, మా గుడులపై సర్వ హక్కులు మాకే. దాన్ని వెంటనే ప్రక్షాళన, తిరుమల తిరుపతి దేవస్థానం వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తిరుమల పవిత్రతను కాపాడాలి, తిరుమల పవిత్రతను కాపాడాలి, తిరుమల పవిత్రతను కాపాడాలి, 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 తిరుమల పవిత్రతను కాపాడాలి, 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 సనాతన ధర్మాన్ని కాపాడాలి. రోడ్డు డౌన్ ఉంది కదండి, పైకి పుడియద్దండి. దయచేసి నిదానంగా రండి.
జై శ్రీరామ్, జై
నిరసన కార్యక్రమం జరపడానికి వచ్చారు. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి. మనం కొంచెం నిదానంగా వెళ్తాము.
గోవిందా గోవిందా గోవిందా
తిరుమల లడ్డు పవిత్రతను.